ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము గలతీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఉన్న వాక్య భాగాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, దేశములు, కలహము. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కలహము గురించిన కొన్ని విషయాలు దేవుని వాక్యపు వెలుగులో మనము ధ్యానం చేద్దాం. దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ శరీర కార్యములు గురించి ఈ పత్రికలో, ఈ గలతీ రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు ఈ మాటలు రాస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులో మనం వింటూ వచ్చాం కదా, కలహములు అనే మాటలు ఉన్నాయి. ఈ రోజున చాలా గొడవలు, కొట్లాటలు, ఎక్కడ చూసినా కలహాలే, ఎక్కడ చూసినా గొడవలే, ఎక్కడ చూసినా శాంతి లేక, సమాధానం లేక, అసమానతతో నిండిపోయిన పరిస్థితులు నేటి కాలంలో కనబడుతున్నాయి. ముఖ్యంగా నీ జీవితంలో కూడా ఇవి ఉన్నాయేమో. అందుకనే దేవుడి వాక్యం ద్వారా నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. గొడవలు పడుతున్నారా? కుటుంబంలో మనశ్శాంతి లేదా? కుటుంబంలో ఒకరిని ఒకరు గొడవలతో మనశ్శాంతి లేని పరిస్థితులను గుండా నువ్వు వెళుతున్నావా? అయితే ఈరోజు ఈ వాక్యము నీ కొరకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము ద్వారా నీతోనే సూటిగా మాట్లాడదలిచాడు ఆయన. దేవుని బిడ్డలారా, వింటున్నారా? నిజమండి, ఈరోజు గొడవలకి మూల కారణం ఏమిటి? కలహాలకు మూల కారణం ఏమిటి? దేవుని బిడ్డలారా, చూద్దామా? బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడో కొన్ని మాటలు మనము దేవుని వాక్యపు వెలుగులో మనము గ్రహిద్దాం, చూద్దాం, మనము సరిదిద్దుకుందాం. దేవుని బిడ్డలారా చూడండి, సామెతల గ్రంథం పదవ అధ్యాయము పన్నెండవ వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అంటే కలహము, గొడవ రావడానికి గల కారణం ఏంటంటే పగ. వాళ్ళపై నీకున్న పగ. ఎప్పుడు దొరుకుతారా అని కాసుకు చూస్తున్నావేమో, వాళ్ళు దొరికారు. ఇంకా అక్కడ ఏం మొదలవుతుంది? కలహమే కదా, గొడవే కదా.
దేవుని బిడ్డలారా, ఈ రోజున పగబెట్టుకుని ఎప్పుడు దొరుకుతారా అని ఎదురు చూసేవారు కూడా నేటి కాలంలో ఎక్కువైపోతూ ఉన్నారు. దొరకని వీడి సంగతి చెప్తాను, దొరకని వీళ్ళ సంగతి చెప్తాను అని పగతో రగిలిపోతున్న హృదయాలు కలిగి ఉన్న వారు ఈరోజు ఉన్నారు. ఇట్టి మనుషులు వాళ్ళు కాసుకుని చూస్తున్నారు. దేని కొరకు అంటే కలహము కొరకు, గొడవ కొరకు. దేవుని బిడ్డలారా, నువ్వు కూడా అలాగే ఎదురు చూస్తున్నావా? ఎవరి కొరకు? ఎప్పుడు దొరుకుతాడా, వీడి సంగతి చెప్దాం, ఎప్పుడు దొరుకుతాడా, నన్ను ఇంత మాట అంటాడా, వీడు ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నావా? ఇటువంటి మనస్సు నీలో ఉంటే నేను అంటాను, ఆ వ్యక్తి దొరికినప్పుడు, ఆ వ్యక్తి ఏదో ఒక అవకాశం వచ్చినప్పుడు నీవు నీ కలహాన్ని, నీ హృదయంలో ఉన్న మంటను, నీ హృదయంలో ఉన్న అట్టి ద్వేషించే హృదయాన్ని బయటికి ఎలగ ఎలగక్కుతావు. అంటే పాము కరిచినప్పుడంట అది ఏమి ఎలగ్రక్కుతుంది అంటే విషాన్నే కదా. అంటే పాము కరిచినప్పుడు ఏం చేస్తుందండి? అది తన విషాన్ని వెళ్ళగ్రక్కుతుందట. ఆ విషాన్ని ఇంజక్షన్ ఇంజక్షన్ చేస్తుందట. అది అది మనిషిని చంపేయడానికి, మనిషి చనిపోవడానికి అది దోహదపడుతుంది కదా. అలాగే నీవు కాసుకుని పగబట్టి మరీ చూస్తున్న దాన్ని బట్టి, లేక ఆ గొడవ వల్ల నీ నాశనాన్నైనా తెచ్చుకుంటావు, ఇతరుల నాశనం అవడానికి నువ్వు కారణమైన అవుతావు. అర్థమవుతుందమ్మా? అయ్యా అర్థమవుతుందా? ఈ వాక్యం ద్వారా నీకు తెలుస్తుందా? గొడవలు, కలహము ఏ దానికి పరిష్కారము కాదు, ఏ సమస్యకి పరిష్కారం కాదు గొడవ. గొడవ వల్ల నీవు చూడండి, నీవు నీవు నాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. లేక కలహము ద్వారా నువ్వు పెట్టుకున్న పగ వల్ల నీ ద్వారా ఇతరులు నాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, మనము కలహానికి ప్రియులుగా ఉండకూడదు. దేవుని బిడ్డల, దేవుని కలిగి ఉన్న నీవు కలహానికి దూరంగా ఉండమని దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, పగంతి పగను మానుకున్నావా? ఇంకొక వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, సామెతల గ్రంథంలోనే పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఇలా రాయబడి ఉంది. కోపోద్రేకి అగువాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదమును నణిచివేయును. నీ కోపం ఏం చేస్తుందట?
ఇందాకేమో ఇతరుల మీద కక్ష పెంచుకుని ఎదురు చూసావు, అటువంటి వారుగా ఉంటే అది నీ నాశనమే కాదు, నీ ద్వారా ఇతరులు కూడా నాశనం అవుతారనే విషయం దేవుని వాక్యం ద్వారా నీకు తేటపరచబడింది. ఇప్పుడు రెండవదిగా దేవుడు మాట్లాడుతున్నాడు, కోపోద్రియగు వాడు, కోపోద్రియ ఎవరైతే కోపము కలిగి ఉంటారో, మాట్లాడితే కోపం వచ్చేస్తుందండి అంటున్నారు కదా, ప్రతి చిన్నదానికి కోపమే నీకు కదా, ఎవరు ఏమన్నా కోపం వచ్చేస్తూ ఉంటుంది నీకు. ఈ కోపం ఏం చేస్తుందట? కలహమును రేపును, గొడవలు ఇంకా పెద్ద చేసేస్తుందన్నమాట, అసమానతలు ఇంకా పెద్దవి చేసేస్తూ ఉంటుందన్నమాట, సమస్యను ఇంకా జటిలం చేసేస్తూ ఉంటాయన్నమాట. దేవుని బిడ్డలారా, ఈరోజు కోపం ప్రతి దానికి కోపం అండి. ఇంట్లో కూడా కోపాలే, కూర బాగోలేదని కోపం అంట ఒక ఆయనకి, ప్రతి చిన్నదానికి కూడా కోపమే. చీర కొనలేదని కోపం అంట ఒక ఆవిడికి, ఒక ఆవిడికి భర్త గారు ఎక్కడికో తీసుకెళ్ళలేదని కోపం అంట, ఏదో ఇవ్వలేదని అడిగింది కొనలేదని కోపమట. ప్రతి చిన్నదానికి కోపాన్ని, గొడవ గొడవలను కుటుంబంలో తెచ్చిపెట్టుకుంటున్నావు. నేను అంటాను, మరి కోపం రాదేంటండి? ఏమంటే మేము అడిగింది ఇవ్వకపోతే మా కోపం రాదా? మాకు ఇస్తారన్నది ఇవ్వకపోతే మా కోపం రాదా? మంచిగా వండకపోతే మా కోపం రాదా అని మీరు అడుగుతారు. నేను అంటాను, అయ్యా నువ్వు చెప్పింది ఆ మాట సరైందే, నిజమే, నీ కోపం వస్తుంది ప్రతి దాంట్లో. అయితే దానికన్నా ముందు ఒక మాట నేను చెప్తాను దేవుని పక్షంగా, నువ్వు సరిదిద్దుకోగలిగితే మంచిది. ఏమిటో తెలుసా? కోపం వచ్చిన ప్రతి చిన్నదానికి వస్తుంది కదా నీ కోపం. అయితే దేవుడు నన్ను చెప్పమంటున్న మాట ఏంటంటే, దేవుడు నా ద్వారా నీకు తెలియపరుస్తున్న మాట ఏమిటంటే, వాళ్ళు నువ్వు ఏదైతే చేయలేదనో, లేదా ఏదైతే నీ కొరకు వాళ్ళు సరిగా నీకు ఇవ్వలేదనో చేయలేదనో నువ్వు కోపపడుతున్నావు కదా, వాళ్ళు చేసి నువ్వెందుకు మర్చిపోయావు అంటున్నాడు దేవుడు. ఈరోజు నీ ఇంట్లో లోటు లేకుండా ఉంటున్నావు కదా, ఆహారం లోటు లేదు, తినడానికి లోటు లేదు, ఇంట్లో సకల సౌకర్యాలు కలవు నీ ఇంట్లో, ఇవన్నీ నీ భర్తే కదా తెచ్చిచ్చాడు, ఇవన్నీ సమకూర్చాడు. మరి చేసిన వాటిని ఎందుకు జ్ఞాపకం చేసుకో? చేయని దాన్ని ఒక చిన్న దాన్ని జ్ఞాపకం చేసుకుని గొడవలు పడి మనశ్శాంతిని కోల్పోయి చిన్న దానికండి చిన్న చిన్న విషయాలు గొడవలు పెట్టుకుని కలహాలు ఏర్పరచుకుని దూరం ఏర్పరచుకుని భేదాభిప్రాయాలు ఏర్పరచుకుని అండి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు ఎందరో ఎందరో. ఒక తల్లిదండ్రులు అడిగారట, పరీక్షలు రాసి వచ్చింది, మార్కులు తక్కువ వచ్చి, అమ్మాయి మార్కులు ఎందుకు తక్కువ వచ్చాయని అడిగారు. అంతే కోపం అమ్మాయికి. వెంటనే గదిలోకి వెళ్ళి ఉరిపోసుకుని చనిపోయింది ఆమె. ఎంత భయంకరమండి. మరి అప్పుడు దాకా వాళ్ళు అనేక డబ్బులు ఖర్చు పెట్టి నీకోసం నువ్వు చదువుకుని భవిష్యత్తులో ఎదగాలని వాళ్ళు నిత్యము తప్పిస్తూ నీ కొరకు ప్రయాసపడ్డారే, వాటంతటినీ ఎందుకు జ్ఞాపకం చేసుకో? చిన్న మాట అన్నారని తన జీవితాన్ని నాశనం చేసుకుంది. తన భర్త చీర అడిగిన చీర కొనలేదని పురుగుల మందు తాగేసింది ఒక ఆమె. ఇవన్నీ నా కల్పితాలు కాదండి, ఇవి మన సమాజంలో వింటున్న వార్తలు ఇవి, తెలుసా అండి. ఇటువంటి వారిని చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, చిన్న విషయాన్ని పెద్దది చేసి, ఒక ఆయన అన్నాడు భూతద్దంలో చూస్తారంట వీళ్ళ చిన్నది కూడా భూతద్దంలో చూసి లేనిదేదో ఊహించుకుని ఏదో జరిగిపోతుందని చెప్పి, ఏదో నన్ను తక్కువగా భావిస్తున్నాడని చెప్పి, నన్ను పట్టించుకోవట్లేదని చెప్పి, నన్ను దూరం పెడుతున్నాడని చెప్పి చిన్నదాన్ని పట్టుకుని దాన్ని పెద్దదిగా చేసుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్న వారు అనేకులు. ప్రియా దేవుని బిడ్డ, ప్రియా సోదరుడా సోదరి, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చేయలేని దాన్ని పట్టుకుని బాధపడటం కంటే ఎన్ని నీ కొరకు సిద్ధపరచరు, వాటిని తలుచుకుని దేవుణ్ణి మహిమపరిచావా? వాటిని తలుచుకుని నీ భర్తను ఎప్పుడైనా నీ భర్తను సంతోషంతో మాకు ఇచ్చేసినందుకు మీకు కృతజ్ఞంగా కృతజ్ఞత కలిగి ఉన్నానండి, సంతోషం కలిగి ఉన్నానండి, మీరు ఎంతో మా కొరకు చేశారని ఎప్పుడైనా ఆయనను గౌరవిస్తూ ప్రేమిస్తూ నువ్వు మాట్లాడావా? చేసినది నీకు గుర్తుకుంటట్లేదు. అది భర్తకైనా భార్యకైనా చేసింది ఏది గుర్తుంటలేదండి. చెయ్యని దాన్ని ఏదో చిన్న దాన్ని పట్టుకుని కలహాలు రేపుకుని కోపాలు పెరిగిపోయి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కుటుంబంగా కట్టింది ఎందుకో తెలుసా? నిన్ను కుటుంబంగా జతపరిచింది ఎందుకంటే నీవు కలిసి ప్రేమానురాగాలతో, సంతోషంతో, సమాధానముతో, ఆప్యాయతతో, అనురాగంతో. అని ఒక ఆయన అన్నాడు, ఇల్లు సంతోషంగా సమాధానంతో ఉంటేనట పరలోకాన్ని ప్రతిబింబిస్తుందట ఆ కుటుంబం. అంటే పరలోకంలో ఉన్నట్టు ఉంటుందంటే ఆ గృహంలో ఉంటే. అటువంటి గృహంగా నీ గృహం మార్చబడాలి. అంతేగాని ప్రతిదానికి కోపం, ప్రతిదానికి కోపం. దేవుని బిడ్డలారా, కోపము మనం మనల్ని దేవునికి దూరం చేస్తుంది. మన మన చూడండి, కోపోద్రేకం కలిగి క్షణికమైన కోపం చేత అంటే చెయ్యకూడని పనులు చేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది కోపం. ఒక రోజు నేను విన్నాను ఒక వార్త. ఇంటికి కష్టపడి తన భర్త వచ్చాడు. వచ్చి, అమ్మా కొన్ని మంచినీళ్ళు ఇవ్వు అన్నాడు భార్యను. భార్య తీసుకోండి వెళ్ళి అంది. ఆయన కోపం వచ్చేసింది వెంటనే.
ఆమె ఏం పనిలో ఉందని ఈయన అర్థం చేసుకోలేదు. అయ్యో కష్టపడి వచ్చాడు కదా, మంచినీళ్ళు ఇద్దాం, పని తర్వాత చూద్దాం అని ఆమె అనుకోలేదు. అంటే ఆమెమో ఇవ్వలేదు మంచినీళ్ళు, ఈయన తీసుకోవడానికి ఈయన కోపం వచ్చింది, మంచినీళ్ళ కోసం అంట కోపం. ఇలాంటి కోపంతో ఉన్నప్పుడు డాడీ అని తన కూతురు తన దగ్గరికి వచ్చిందండి. చిన్న పాప తన కూతురు తన దగ్గరికి వచ్చింది. భార్య మీద కోపంతో ఇంటిగా బయట కష్టపడి అలసిపోయిన అలసటతో ఆ కోపము ఇంకా పెరిగి ఆ చిన్న పాప డాడీ అని దగ్గరికి వచ్చిన హక్కును చేర్చుకోవలసిన తండ్రి ఒక చేత్తో ఆ బిడ్డను ఇలా ఇసిరే ఇసిరేసాడు, రెక్కట్టుకుని అలా ఇసిరేసాడు. ఏం జరిగిందో తెలుసా? ఆ ఇసిరేయడం ఆ పాప ఎక్కడ పడిందో తెలుసా అంటే అప్పుడే కొబ్బరికాయలు వలిచిన గుణపం అక్కడ పెట్టుందటండి. బయట లోగిల్లో ఆ గుణపం అక్కడ పెట్టబడి ఉంది. ఈ పాప వెళ్ళి ఆ గుణపం మీద పడింది. అది పొదునుతో ఉందేమో, గుండెను గుచ్చుకుని వెళ్ళిపోయిందండి. అర్ధాంతరంగా ఆ పాప చనిపోయింది. ఎంత బాధ అండి ఇది, ఎంత ఆవేదన. చిన్న కోపం అండి, మంచినీళ్ళు కోసం కోపం, ఒక నిండు ప్రాణాన్ని బలితి చేసుకుంది కదా కోపం. మాట్లాడితే ఎందుకయ్యా కోపపడుతూ, మాట్లాడితే కోపం ఏంటయ్యా నీకు? దేవుని బిడ్డలారా, మనం కోపపడ్డానికో లేకపోతే కోపాన్ని కలిగి జీవించటానికో దేవుడి ఇట్టి జీవితానికి ఇవ్వలేదు. ఈ జీవితం ఇతరులకు ఆదర్శప్రాయంగా నువ్వు బ్రతకాలి, ఇతరులకు మాదిరిగా నువ్వు ఉండాలి, ఇతర జీవితాలను బాగు చేసేవాడిగా నీ జీవిత విధి విధానాలు ఉండాలని దేవుడు ఈ జీవితం ఇచ్చాడయ్యా నీకు. నువ్వు మాట్లాడితే కోపం బిడ్డల మీద, భర్త మీద, భార్య మీద, స్నేహితుల మీద, బంధువుల మీద కోపం అండి. ఎందుకు బైబిల్ చెప్తుంది, ఇక్కడ రాసింది కదా, పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదివాం. కోపోద్రేక గలవాడు కలహమును రేపును. ఇంకా గొడవ పెద్ద చేసుకుంటారు ఈ కోపాల వల్ల, పెద్ద చేసుకుని విచ్ఛిన్నం అయిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దీర్ఘ శాంతుడు వివాదమును నణిచివేయును. నువ్వు ఎలా ఉండాలి? కొంత కోపం కంట్రోల్లో పెట్టుకోవాలి. మనిషిగా కొన్ని పరిస్థితులు కోపం తీసుకొచ్చేవిగా ఉంటాయి. కాకపోతే దేవుడి వాక్యం అంటుంది, ఇక్కడ రాయబడి ఉన్న మాట, దీర్ఘశాంతుడు. కొంత మనస్సు శాంతపరచుకోవాలి, కొంత కంట్రోల్లో మనం చేసుకోవాలి. కంట్రోల్ చేసుకుని మనశ్శాంతితో దీర్ఘశాంతముతో ఉన్నవాడు వివాదమును అణిచివేయును. గొడవని ఆపేస్తాడు, గొడవను పెద్దదవ్వకుండా అక్కడతో అది ముగించబడిపోద్ది. అప్పుడు నీ జీవితం వెలుగు వెలుగుతో నింపబడుతుంది. గొడవలు పెద్ద అవుతున్నాయి అంటే అర్థమేంటో తెలుసా? చీకటి నీ జీవితాన్ని ఆవరిస్తుందని అర్థం. సాతాను క్రియలు, సాతాను ఉద్దేశాలు నువ్వు నెరవేర్చువాడుగా మార్చబడుతున్నావు అని అర్థం. నిజమండి, కోపం పెంచుకునేవాడికి వాడిలో దేవుని ఆత్మ ఉండదు. సాతాను ఉద్దేశాలు, సాతాను క్రియలు నెరవేర్చి వాళ్ళుగా మారిపోతారండి కోపం ద్వారా. అందుకనే కోపాన్ని విడిచిపెట్టమని దేవుని వాక్యం చెబుతా ఉంది. తర్వాత వాక్యం చూద్దాం. పదహారవ అధ్యాయము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ వచనం. మూఢుడు కలహమును పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చెయ్యును. మూఢుడు అంటే మూర్ఖుడు అంటే అర్థమేమిటి? ఎవడ మాట విననివాడు. అనేక గొడవలకు కారణం ఏంటంటే ఎవరు చెప్పింది వినడం. అయ్యో వీళ్ళు ఏదో చెప్తున్నారు విందాం, ఏది మంచో ఏది చెడో గ్రహిద్దాం అని ఆలోచన లేకుండా, ఎవరు చెప్పింది వినకుండా వాళ్ళకి తోచినట్టుగానే ముందుకెళ్ళిపోతాక ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల కలహము రేగుతుందంటండి. దేవుని బిడ్డలారా, ఇతరులు చెప్పి నువ్వు నువ్వు చెప్పేది ఇతరులు వినకపోతే నీకు ఎంత బాధ కలుగుతుంది అండి. మరి ఇతరులు చెప్పేది కూడా కొన్నిసార్లు కొన్ని సమయంలో ఇతరుల మాటలు కూడా వినడానికి ఇష్టపడాలి ఇష్టపడాలండి. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏమిటో నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుని బిడ్డలారా అప్పుడు నీవు ముందుకు అడుగు వేయాలి తప్ప మూర్ఖుడులాగా ఎవడ మాట వినకుండా నువ్వేదో విన్నావు, ఎవడో చెప్పిన మాట విన్నావు, వచ్చేసి ఇంట్లో గొడవలు గొడవ పడిపోతున్నావు. అది నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు, అది కల్పించింది కావు అవి ఉండొచ్చు, అది లేనిది అయి ఉండొచ్చు. ఎవడో చెప్పిన మాటను పట్టుకుని మూర్ఖుల్లాగా ఏం ఆలోచించకుండా గొడవలను రేపుకుంటున్న వారులారా ఎవరైనా ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడయ్యా, దేవుడు నీతోనే అడుగు నీతోనే చెప్తున్నాడయ్యా. ఒక్కసారి ఇతరులు చెప్పేది, ఇతరులు ఏమి చెప్తున్నారో వినటానికి కొంత సమయాన్ని కేటాయించు. నీ గురించి ఎప్పుడు నీ గురించి నువ్వే ఆలోచించడం కాదు, ఇతరుల గురించి కూడా ఆలోచన చేయి. అప్పుడే గొడవలు తగ్గుతాయి. ఎప్పుడు నీ గురించే నువ్వు ఆలోచించి ఇతరులు చెప్పింది వినకుండా నువ్వు వెళితే గొడవలు గొడవలే ఎక్కువ అవుతాయి. దానివల్ల సాతాను నీ ఇంట సిస్టేసి కూర్చుంటాడు. నీ ఇంటను ఉంటాడు. ఎందుకంటే ఎందుకు ఎందుకు నీ ఇంట్లో ఉంటాడో తెలుసా? ఈడ ఎవడి మాట వినవు వినవు కానీ వాడి మాట వింటావు అప్పుడు నువ్వు. సాతాను ప్రేరేపిస్తూ సారా సాతాను చేత వాడబడుతున్నవాడిగా మారిపోతావు నువ్వు, ఇతరులు మాట చెప్పిన మాట వినకపోవడం వల్ల. దేవుని బిడ్డలారా, అటువంటి వారుగా ఉండకూడదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇంకొక వాక్య భాగం చూద్దాం. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం. రుచి అయిన భోజనం పదార్థములో ఉన్నను కలహముతో కూడి ఉండిన ఇంట ఉండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టు ముక్క తినుట మేలు. ఏంటండి? గొడవలతో ఉండి రుచికరమైన ఆహార పదార్థాలు తినుట కంటే మంచి ఆహారం తినుట కంటే గొడవలు లేని ఇంట్లో ఓన్లీ ఒట్టి రొట్టు ముక్కున్న తింటే మేలు అని దేవుడు చెప్తున్నాడు. అంటే అర్థమేంటో తెలిసి ఈ మాటకే, గొడవలున్న దగ్గర గొడవలు సమాధానం లేని దుక్కున ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా అవి తినలేరు. ఒకవేళ తిన్నా అవి వంటబట్టవు. ఇంట్లో అన్నీ వండి పెట్టేశావు, కానీ భర్తతో మాట్లాడవు, ఏంటి ప్రయోజనం? నీ బిడ్డలకు కావాల్సిన అన్నీ వండి పెట్టేశావు, కానీ వాళ్ళతో మాట్లాడవు, వాళ్ళతో ప్రేమ కలిగి ఉండవు, ఏంటి ప్రయోజనం? అలాంటి వాటిలో అలాంటి ఇంట్లో ఉండుట కంటే దేవుడు అంటున్నాడు, గొడవలు లేని ఇంట్లో ఒక రొట్టు ముక్క తినటం మేలు అని చెప్తున్నాడు దేవుడు. ఒక రొట్టు ముక్క తినటం మేలు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీ గృహం ఎలాగుంది? నువ్వు ఎలాగున్నావు? వాక్యపు వెలుగులో నిన్ను నీవు సరిదిద్దుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఒక నిమిషం ఆలోచన చేయండి. నేను అంటాను, నిన్ను నీవుగా ఆలోచిస్తే నీ హృదయం ఏమంటుందో తెలుసా? నిన్ను నీ తప్పేం లేదురా అబ్బాయి, అందరూ ఎదరోళ్ళదే తప్పని చెప్తుంది నీ హృదయం. అదే దేవుని వాక్యపు వెలుగులో నిలబడి, వాక్యపు వెలుగులోంచి దేవుని వాక్యము ఆధారం చేసుకుని, దాన్ని అర్థం చేసుకుని, దాని భావాన్ని గ్రహిస్తూ నీ జీవితాన్ని పోల్చుకొని చూస్తే తప్పకుండా ఈ వాక్యం నీకేం చెప్తుందో తెలుసా? అయ్యా, నీ లోపాన్ని నువ్వు సరిదిద్దుకోమని చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాగున్నావు? సరిదిద్దుకుంటానికి ఇష్టపడుతున్నావా? ఇప్పుడు కూడా నీకేమనిపిస్తుందో తెలుసా? కొంతమందిలో దేవుడు నాకు ఈ మా వాక్యం చెప్తున్నప్పుడు నా హృదయంలో దేవుడు చెప్తున్నాడు. కొంతమంది అనుకున్నారు, మా గొడవలు లేని వాళ్ళు ఎవరో, ఏం పర్లేదు, ఎలా వచ్చింది గొడవ అలాగే పోతాయిలే కొన్నాళ్ళకే, లేకపోతే నా వల్ల వచ్చింది ఇది గొడవ, ఫలానా వాళ్ళ వల్ల వచ్చింది గొడవ ఇది. ఇటువంటి ఆలోచనలు ఇంకాను మీలో ఉన్నాయి. దేవుడు అందుకని చెప్తున్నాడు, ఇటువంటి ఆలోచనలు మనం ఏం చేయాలో తెలుసా? గొడవలు ఉన్నప్పుడు మనం పట్టించుకోకుండా ఉండడం కాదు, దాన్ని మనము దీర్ఘశాంతము కలిగిన వారుగా దాన్ని అణిచివేయడానికి, ఆ గొడవను పరిష్కరించడానికి, ఆ గొడవలు లేకుండా శాంతి సమాధానంతో ఉండటం కొరకు మనం ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉండటం కొరకు మనం అంటే ఏం చేయాలట? ప్రయాసపడాలి. వెంటాడుడి అన్నాడు దేవుడు. ప్రేమ కలిగి ఉండటానికి, ప్రేమ కొరకు, నీతి కొరకు, యథార్థత కొరకు వాటిని వెంటాడాలి మనం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోంచి మనం నేర్చుకుందాం. ఇంట్లో అన్నీ ఉన్నాయండి, అన్ని ఆహార పదార్థాలు అన్ని మంచివి, పోషక విలువలతో కూడినవి నీ గృహంలో ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, అన్నీ ఉన్నాయి కానమ్మా, అంతకంటే ఆవేదన గురి చేసే కలహాలు మీ మధ్యన ఉన్నాయి. తింటున్నావు కానీ తింటున్నప్పుడు కూడా నువ్వు నీ గొడవల కోసమే ఆలోచిస్తున్నావు. నిద్రపో నిద్రపోదాం అనుకుంటున్నావు, కానీ నిద్రపోవడానికి ఉపక్రమించినప్పుడు కూడా నీ గొడవల కొరకే ఆలోచిస్తున్నావు. నన్ను ఇలా ఎందుకన్నాడు, నా మీద ఈ నింద ఎందుకు వేసాడు అని ఆలోచిస్తున్నావు నువ్వు. అయితే దేవుడు నీకేం చెప్తున్నాడంటే, గొడవల కొరకు కాదు, గొడవలను ఎలాగూ పరిష్కరించుకోవాలో, ఎలాగూ మనశ్శాంతిని కలిగి జీవించాలో వాటి కొరకు నువ్వు ప్రయాసపడాలి. దేవుని బిడ్డలారా, ఆ విధంగా నువ్వు ప్రయాసపడినప్పుడు నువ్వు సమాధానం కలిగిన దానివై ఉండగలవు. దేవుని బిడ్డలారా, సమాధానం కలిగి ఉండండి. ఇంకో మాట చూడద్దాం. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం రాయబడి ఉంది. కలహప్రియుడు దుర్మార్గప్రియుడు. కొంతమందికి గొడవలంటే ఇష్టం అండి, అది వచ్చిన బాధ. ఏమంటే ఇష్టం అంటే గొడవలంటే ఇష్టం. అవునండి, ఇటువంటి వాడిగా నువ్వు ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, ఇతరులు ఇతరులు ఇద్దరు కొట్టుకుంటే నువ్వు సంతోషిస్తున్నావేమో. ఇత ఇద్దరు వివాదం పడుతూ ఉంటే నువ్వు ఆనందిస్తున్నావేమో. ఇతరు బాధలు పడుతూ వాళ్ళ జీవితాలను ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటుంటే నువ్వు వాళ్ళని చూసి ఆనందిస్తున్నావేమో. కలహప్రియుడిగా నువ్వు ఉన్నావేమో. అటువంటి వారికి బైబిల్ గ్రంథం పేరు పెట్టింది. ఏమండి, అటువంటి వారికి ఇక్కడ రా వాళ్ళ రాయబడిన కలహప్రియులు దుర్మార్గప్రియులు, వాళ్ళు దుర్మార్గులు అని చెప్తుంది దేవుని మాట. నువ్వు అలాగున్నావా? ఇద్దరు కొట్టుకుంటే నాకెందుకు కాదు, వారిని ఏ విధంగా వారిని వారిని సమాధానపరచాలి. బైబిల్ చెప్తుంది కదా, సమాధానపరచువారు ధన్యులు. మండుతున్న మంట పైన ఆర్జం వేయకూడదు, ఇంకా దాన్ని చల్లార్చడం కొరకు కొన్ని నీళ్లు పోయాలి. ఆ గొడవను సద్దుమనగడం కొరకే నువ్వు ప్రయత్నం చేయాలి. కానీ కలహప్రియుడులాగా గొడవలు పెట్టేవాళ్ళుగా, కొండెగాడు అని రాస్తుంది బైబిల్ గ్రంథంలో. కొండెగాడు ప అంటే లెక్కలేని ముద్దులు పెడతాడంట. ఈ రోజున వీళ్ళు కూడా ఎక్కువైపోతున్నారండి. విన్నది ఒకటైతే చెప్పేది ఒకటి అవుతుంది. విన్నదానికి చెప్పిన దానికి సంబంధం ఉండదు. ఒకళ్ళ మధ్య ఒకళ్ళు గొడవలు పెడుతూ కొంతమంది క్షణికమైన ఆనందం కొరకు చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం సమాధానపరచువారుగా ఉండాలి కానీ కలహప్రియులుగా కొండెగాడిగా మనం ఉండకూడదని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. దేవుడు నీతో తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, మరొక మాట మీకు చూపించి నేను ముగిస్తాను. దేవుని బిడ్డలారా చూడండి, సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము మూడవ వచనం ఇలా రాయబడి ఉంది. కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత. చూడండి, ఈ దేనికి దూరంగా ఉండాలట? కలహానికి దూరంగా ఉంటే అది నీ ఘనత. గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది నీ జీవితానికి అని చెప్తున్నాడు దేవుడు. నేను అంటాను, చివరిగా నేను ముగించేసే మాట మీకు చెప్తూ ఉన్నాను. ఏంటంటే, గొడవలో గొడవ అనేది, కలహం అనేది ఒకళ్ళు బట్టి వస్తుందా, ఇద్దరు బట్టి వస్తుందా? ఆలోచన చేయండి. ఎలా వస్తుంది గొడవ?
ఇద్దరు ఒకరిని ఒకరు వ్యతిరేకించుకుంటూ ఉంటే, ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటే, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఉంటే కలహము గొడవ పెరిగిపోతూ ఉంటుంది కదా. నేను అంటాను, ఒకళ్ళు ఒక మెట్టు తగ్గితే, గొడవాడుకునే ఇద్దరిలో ఒకళ్ళు వాళ్ళు అన్నట్లు ఎదురు వాళ్ళు అన్నట్లుగా అనకుండా కొంత సహనాన్ని పాటిస్తే, కొంత ఓర్పు కలిగి ఉంటే ఆ గొడవ పెరగదు కదా. మీరు అనొచ్చు, నన్ను నన్ను తగ్గమంటారు మీరు, ముందు గొడవ పెట్టినవాడు మాట్లాడినవాడు వాళ్ళని తగ్గమనండి అంటారు. దేవుని బిడ్డలారా, మనం దేవునికి ఇష్టలుగా మారాలంటే ముందంట మా ఎదురువాడు సమాధాన పడతాడని కాదు చూడడం, ఎదురువాడు సా ఆడు సహిస్తాడని చూడడం కాదు. ముందు మనమే సమాధాన పడాలి, ముందు మనమే ఓర్పు కలిగి ఉండాలి, మనమే దీర్ఘశాంతం కలిగి ఉండాలి. కొంత ఓపిక పట్టినప్పుడు, కొంత ఓర్చుకున్నప్పుడు, కొంత సహించినప్పుడు గొడవలు పెద్దవి కావండి, కుటుంబాలు విచ్ఛిన్నం కావు, జీవితాలు నాశనం కావు. దేవుని బిడ్డలారా, ప్రతి చిన్నదానికి కోప్పడకు, ప్రతి చిన్న విషయంలో నీవు దేవునికి విరోధంగా పాపం చేయకు. ప్రతి చిన్నదాని విషయంలో కూడా కోపం కలిగి నీవు పాపం వైపుకి అడుగులు వేయకు. నేను వాక్యంలోంచి మీకు చెప్తూ తెలియపరుస్తూ ఉన్నాను. చూడండి, ఆఖరి మాటగా మీకు తెలియపరుస్తున్నాను. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం, మీరు అసూయయు కలహము ఉండగా మీరు శరీర సంబంధులైన మనుషులు రీతిగా నడుచుకున్నవారు కారా అని పౌలు గారు అడుగుతున్నాడు. అంటే మన శరీర సంబంధులమా, ఆత్మ సంబంధులమా? ఆత్మ చెప్పువాడు ఆత్మ చెప్పు మాట చెవు గలవాడు వినుగాక. ఆత్మయి ఉన్న దేవుడు, ఆత్మస్వరూపియగు దేవుడు మాట ప్రకారం వెళుతున్నావా, లేక నీ శరీరము శరీర సంబంధులుగా నువ్వు బ్రతుకుతూ ముందుకు వెళుతున్నావా? ఎలా ఉన్నావు నువ్వు? ఇప్పుడైనా కోపాన్ని మానుకోవయ్యా, ఇప్పుడైనా కలహాలకు దూరంగా ఉండయ్యా, ఇప్పుడైనా మనశ్శాంతి కలిగి బ్రతికయ్యా. ఈ లోకంలో దేవుడిచ్చిన ఈ ఆయుష్ను, ఇట్టి జీవితాన్ని సంతోషకరంగా మలుచుకోవడానికి, మలుచుకునే స్థితి, అవకాశం దేవుడు నీచికి నీ చేతికి అప్పగించాడు. ఈ జీవితాన్ని ఆనందంగా, సంతోషకరంగా, దీవెనకరంగా మలుచుకునే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడట. మలుచుకుంటావా, లేక నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా నీ చేతులారా? మీకు ఇంకా అర్థమయ్యేలా మాట చెప్పి ముగిస్తాను చూడండి. ఒక గులాబీ పువ్వు నీ చేతిలో ఉంది. అది చూస్తున్నప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా, సంతోషకరంగా ఆ గులాబీ పువ్వు కనపడుతుంది. అది నీ చేతికి ఇవ్వబడింది. అయితే ఆ గులాబీ పువ్వును బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ ఉండేవాళ్ళు కలరు. కొంతమంది ఒక్కొక్క రేఖను పీకుతూ, ఒక్కో రేఖను తీసేస్తూ ఆ దానికున్న అందాన్ని, దానికున్న దాన్ని బట్టి వచ్చే ఆహ్లాదాన్ని పోగొట్టుకుని దాన్ని నాశనం చేసేవాళ్ళు ఉన్నారు. నీ కుటుంబం కూడా అలాంటిదే. దేవుడు నీ కుటుంబాన్ని చేతికి అప్పగించాడు. కుటుంబాన్ని బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ దీవెన పొందుకుంటూ నువ్వు వెళ్తున్నావా, లేక దాన్ని నాశనం చేసుకుంటూ నీ పతనాన్ని నువ్వు కోరుకుంటూ ముందుకు వెళుతున్నావా? ఎలా ఉన్నావు? సరిదిద్దుకుందామా? దేవుని వాక్యాన్ని బట్టి సరిదిద్దుకుంటే నీ జీవితం అండి ఆనందముతోనూ సంతోషముతో దేవుడు నింపుతాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు. ప్రభువా, ఎవరైతే కలహాలతో, గొడవలతో, కొట్లాటలతో శాంతి లేక సమాధానం లేక ఉన్నారో నీ సేవకుడుగా, నీ దాసుడుగా ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మోకరించి కళ్ళు మూసి ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారి కుటుంబంలో సమాధానాన్ని నెలకొల్పండి నాయన. శాంతిని సమాధానమును దయచేయండి. సాతాను గలిబిలంతటిని దూరపరచు యేసు నామమున, వాటంతటిని దూరపరచు నాయన. కుటుంబంలో శాంతినివ్వండి, సమాధానం ఇవ్వండి, నెమ్మదినిచ్చి ఆశీర్వదించి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.